ప్రజా సమస్యలను చర్చించి వాటి పరిష్కారానికి వీలుగా మెరుగైన నిర్ణయాలు చేయాల్సిన శాసనసభ సమావేశాలు అందుకు విరుద్ధంగా జరుగుతున్నాయంటూ శాసనసభాపతి కోడెల శివప్రసాదరావు ఆవేదన వ్యక్తం చేశారు. మిగిలిన 2 రోజుల సమయంలోనైనా అర్థవంతమైన చర్చలు జరిగేలా సభ్యులంతా సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కొందరు వ్యక్తిగతంగా తనపైన ఆరోపణలు చేస్తున్నారన్నారు. నీచమైన పదజాలంతో ఉచ్చరించలేని మాటలు మాట్లాడిన సందర్భాల్లో కఠిన నిర్ణయాలు తీసుకోకపోతే ఆ తర్వాత పరిస్థితులు భౌతిక దాడుల వరకు వెళ్లే ప్రమాదం ఉందని కోడెల వ్యాఖ్యానించారు.
నడవట్లేదు, లేకపోతే నడవనీయటం లేదు అనే దగ్గర మాత్రం చాలా ఆవేదనగా ఉంది నాకు. నేను అందరినీ కోరేది ఏంటంటే, రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ సభ్యులకి నచ్చజెప్పుకొని అంశాలు ప్రజల దృష్టికి రావాలా, అంశాలపై చర్చ జరగాల, ప్రజా ప్రయోజనాలు నెరవేరాలని కోరుతున్నాను. దానికి సహకరించమని మరొక్కసారి మీడియా ద్వారా నేను అప్పీల్ చేస్తున్నాను. నేను ప్రత్యేకంగా ఏ అభ్యర్థి సభ్యుడికి సభ్యురాలకు వ్యతిరేకం కాదు, కానీ వారు మాట్లాడినటువంటి భాష వినలేనటువంటి భాష, మనం ఉచ్చరించడానికి కూడా వీలైనటువంటి భాష. సభలో అలాంటి వ్యాఖ్యలు, అలాంటి ఆరోపణలు చేసినప్పుడు ఊరుకున్నామనుకోండి, సభకున్న విలువ కూడా పోద్ది. మామూలుగా నేను ప్రత్యక్షంగా విన్న సంగతులు చెప్తున్నా మీకు. ముఖ్యమంత్రి సభానాయకుడు స్థానంలోకి వెళ్ళి వ్యక్తిగతంగా వేలుపెట్టి దూషించినప్పుడు కానీ, ఒక సభ్యురాలుగో సభ్యుడి పైన క్యారెక్టర్ అసాసినేషన్గా మాట్లాడటం కానీ, ఇవి క్షమించకూడనటువంటి వ్యాఖ్యలు, క్షమించకూడనటువంటి వ్యాఖ్యలు. ఎవరన్నా చేయనండి, నేను ఎవరు చేసినా కూడా నేను చెప్తా ఉన్నా, అన్పార్లమెంటరీగా ఉంటే తొలగిస్తాను రికార్డ్స్ నుంచి, మాట్లాడకూడదని హెచ్చరికలు కూడా చేస్తున్నాం. అలాంటి వ్యాఖ్యలు అది కూడా సహిస్తూ ఊరుకుంటే, gravity of punishment depends upon the gravity of comments. ఎంత సీరియస్గా యాక్షన్ ఉంటుందంటే, ఎంత సీరియస్గా ప్రవర్తన అభ్యంతరకరమో దాన్ని బట్టి కూడా ఉంటుంది.